హలో అండి, నేను మీ doctor Ritesh Reddy, consultant gastroenterologist, Asian Multispeciality Hospitals, Kadapa. Patients మా దగ్గరికి తరచుగా వచ్చేవాళ్ళు, డాక్టర్ గారు నాకు అసిడిటీ ఎక్కువగా ఉంది, ఛాతీలో మంట ఎక్కువగా ఉంది, పొట్ట ఉబ్బరం ఎక్కువగా ఉంది, తిన్నది అరగడం లేదు, పుల్లటి తేంపులు ఇవన్నీ వస్తున్నాయని అంటారు. GERD అంటాం, అంటే గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లక్స్ డిజీజ్. అంటే పొట్టలో ఉన్న యాసిడ్ ఏదైతే ఉందో అది అధికంగా ఫుడ్ పైప్లోకి రావడం వల్ల అప్పుడు మనకి ఛాతీలో మంట, పొట్ట బరువు, లేకపోతే తిన్నది అరగకపోవడం, ఇవన్నీ సిమ్టమ్స్ అనేవి గమనిస్తూ ఉంటాం. సో ఫస్ట్ మేము పేషెంట్కి ఏం అడ్వైస్ చేస్తామంటే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్, అంటే ఎటువంటి ఫుడ్ ఐటమ్స్ అనేది మానేయాలి. ఫస్ట్ ఆయిలీ ఫుడ్స్ లేదా ఫ్రైడ్ ఫుడ్ లేదా స్పైసీ ఫుడ్, మసాలా ఎక్కువగా ఉన్న ఐటమ్స్ని తగ్గించాలి. సెకండ్ ఏంటి అంటే citrus foods like lemon, orange, tamarind, చింతపండు, నిమ్మకాయ పులుపు ఒగరు అనేది కొంచెం తగ్గించాలని సజెషన్ చేస్తాము. నెక్స్ట్ ఏంటంటే క్యాబేజ్ అండ్ కాలీఫ్లవర్, ఈ రెండింటి వల్ల పొట్ట ఉబ్బరం అనేది అధికంగా గమనిస్తూ ఉంటాం. నెక్స్ట్ ఏంటంటే మిల్క్. మిల్క్ ఎందుకు డాక్టర్ నేను అవాయిడ్ చేయాలి అంటే మిల్క్లో లాక్టోస్ అన్న ప్రోడక్ట్ ఉంటుంది, దాన్ని డైజెస్ట్ చేసే ఎంజైమ్ పేరు లాక్టేజ్. అది 18 ఇయర్స్ తర్వాత మన బాడీలో తగ్గిపోవడం వల్ల మనం మిల్క్ తీసుకుంటే అది మనకి డైజెస్ట్ అవ్వకుండా అధికంగా మనకి బ్లోటింగ్ ఇలాంటి సిమ్టమ్స్ అన్ని గమనిస్తూ ఉంటాం. నెక్స్ట్ ఏంటంటే కాఫీ అండ్ టీ, ఈ ఫుడ్ ఐటమ్స్ అన్ని మనం అవాయిడ్ చేయాలి. నెక్స్ట్ మనం పేషెంట్కి సజెస్ట్ చేసే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్లో ఒకటి లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం, లేకపోతే ఒకవేళ వెల్లెలు కూడా పడుకుంటే హెడ్ ఎండ్ని ఎలివేట్ చేసి పెట్టి పడుకోవడం. ఇలాంటి చిన్న లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్తో మనం గ్యాస్ట్రైటిస్ అన్నది నియంత్రించవచ్చు. మనము ఎండోస్కోపీ అని ఒక చిన్న టెస్ట్ ద్వారా కూడా ఒక చిన్న కెమెరాని పాస్ చేసి ఈసోఫేగస్ అంటే food pipe and stomach and small intestine, దీంట్లో ఏమైనా గ్యాస్ట్రైటిస్ సిమ్టమ్స్ ఏమైనా ఉన్నాయా, అల్సర్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే పొట్టలో వాపు, ఇవన్నీ తెలుసుకోవచ్చు. దీనికోసం తగిన మెడికేషన్స్ అనేది స్టార్ట్ చేయవచ్చు. ఎటువంటి మెడికేషన్స్ అంటే PPIs, proton pump inhibitors, లేదా ప్రోకైనెటిక్స్, లేదా యాంటీ హెచ్ పైలోరీ మెడికేషన్స్. వీటి వల్ల కూడా గ్యాస్ట్రైటిస్ అనేది కంప్లీట్గా మనం నియంత్రించవచ్చు. Thank you.